హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు నేనైతే వచ్చేసాను global bangles and jewellers దగ్గరికి అనమాట. సో ప్రీవియస్ వీడియోస్ అయితే చూసారు కదా, మంచిగా దసరాకు వచ్చిన బ్యాంగిల్స్ అయితే షేర్ చేస్తాను గ్లోబల్ బ్యాంగిల్స్ వాళ్ళ దగ్గర నుంచి. ఈ రోజు వీడియోలో కంప్లీట్లీ మీకు fancy store item, jewellery items, cosmetics items అంతా కూడా మీకు ఈరోజు వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా అండి. అందుకంటే ముందు ఒక్కసారి షాప్ అయితే చూడొచ్చు, చాలా చాలా బిగ్ షాప్ అండి. మనకి ఏంటంటే అన్ని రకాలు ఒకటే దగ్గర దొరుకుతాయి. సో ఇప్పుడు నేను ఇక్కడ నించున్న దగ్గర నుంచి మీకు ఆ చివరి వరకు కూడా జ్యువెలరీ ఐటమ్స్ ఉంటాయి. అంటే సెక్షన్ వైజ్ ఐటమ్స్ ఉంటుంది. అంటే CZ items, jewellery items, matte finishing, hair accessories, stickers అన్నీ ఉంటుంది. ఈ సెక్షన్ చూసుకుంటే కంప్లీట్గా కాస్మెటిక్స్ ఉంటుంది. ఆ కాస్మెటిక్స్ పక్కన దగ్గర నుంచి ఆ చివరి వరకు కూడా బ్యాంగిల్స్ ఉంటాయండి కంప్లీట్గా. సో ఇప్పుడు ఇట్లా పార్సిల్ అయితే వచ్చిందండి. ఇట్లా దసరా వరకు కొత్త స్టాక్ వస్తానే ఉంటుంది. చూడొచ్చండి, పాపిడి బిళ్ళలు, సీజెడ్ ఐటమ్స్ వచ్చాయి చూడండి. మీకు ఇందులో విక్టోరియన్ ఉన్నాయి, మెహందీ పాలిష్ ఉన్నాయి, సీజెడ్ ఐటమ్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఐటమ్స్ అయితే. సో ఈ విధంగా అన్నమాట, అన్ని జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్ ఉన్నాయి. అంతేకాకుండా ఇంకా స్టాక్ మీకు ఇట్లా చెంపసవరాలు కావాలా, ఇదిగోండి చెంపసవరాలు కూడా వచ్చేసింది చూడు. అండ్ మీకు ఇయర్ రింగ్స్, నల్ల పూసలు, షార్ట్, లాంగ్ కాంబో సెట్స్ అన్ని న్యూ స్టాక్ వచ్చేసింది. ఇట్లా మన దగ్గర కొన్ని ఐటమ్స్ కూడా ఇట్లా శాంపిల్స్గా పెట్టారండి, డిస్ప్లే చేశారనమాట. ఆ ఐటమ్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఫస్ట్ మెయిన్ అడ్రస్ చెప్పలేదు కదా, అడ్రస్ వచ్చేసరికి మనకి మదీనాలో ఉర్దూ గల్లీలో మనకి షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంకా ఎగ్జాక్ట్లీ మీకు రిమైండ్ కోసం చెప్పాలంటే గుల్జర్ హౌస్ అంటారు, ఉర్దూ గల్లీలో టెక్స్టైల్స్ ప్లాజాలో సెకండ్ ఫ్లోర్ అండి. మనకి global bangles and jewellery shop అయితే లొకేట్ అయింది. అంతేకాదండి మనకి దసరాకి మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారనమాట. 25,000 రూపీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి హాట్ బాక్స్ సెట్ ఉన్నాయి. 50,000 రూపీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి మనకి డిఫరెంట్ అనమాట, అన్ని గిఫ్ట్స్ అయితే ఉన్నాయండి. మనకి ఇక్కడ చూడొచ్చు, ఒకసారి నేను ఆ ఐటమ్స్ కూడా చూపిస్తాను. 50,000 రూపీస్ వాళ్ళకి మనకి గ్యాస్ స్టవ్ ఉంది. 1 lakh rupees purchase చేసిన వాళ్ళకి టీవీ ఉంది. ఒక్కసారి అంటే చాలా గిఫ్ట్స్ ఉన్నాయి కాబట్టి నాకు కూడా ఐడియా రావట్లేదు, అక్కడికి వెళ్ళి ఒకసారి చూపిస్తాను ఏ ఐటమ్స్ ఉన్నాయని, ఒకసారి చూద్దాం వచ్చేసేయండి. అంతకంటే ముందు ఇక్కడ డిస్ప్లే చూసుకుంటే స్టాక్ అండి, ఇదంతా మొత్తం స్టాక్ వచ్చేసింది చూడొచ్చు. ఇదంతా మీకు స్టిక్కర్స్, సెక్షన్ వైజ్ ఐటమ్స్ ఉంటాయి, కోమ్స్ ఉంటాయి. సో ఇక్కడ చూడొచ్చండి, మీకు ఇక్కడ గిఫ్ట్స్ అయితే ఉన్నాయండి. సో చెప్పాను కదా, స్టార్టింగ్ అయితే 25,000 రూపీస్ వాళ్ళకి హాట్ బాక్స్ గిఫ్ట్ సెట్ వస్తుంది. అండ్ అలాగే మీకు ఇక్కడ చూసుకుంటే 50,000 వాళ్ళకి మీకు స్టవ్ వస్తుంది అనమాట. 1 lakh rupees వాళ్ళకి 4,000 రూపీస్ వర్తబుల్ చేసి 24 ఇంచెస్ టీవీ, 2 lakhs వాళ్ళకి మనకి 9,000 రూపీస్ టీవీ ఇచ్చేస్తున్నారు. అండ్ అలాగే 5 lakhs వాళ్ళకి వాషింగ్ మిషన్ ఇస్తున్నారండి. ఇంకా మీకు 7.5 lakhs చూసుకుంటే ల్యాప్టాప్ ఇస్తున్నారండి. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే 10 lakhs వాళ్ళకేమో 46 inches TV, LED smart TV 40,000 rupees worthable ఇస్తున్నారు. 15 lakhs rupees purchase చేసిన వాళ్ళకేమో 75,000 రూపీస్ క్యాష్ ఇచ్చేస్తున్నారు.
25 lakhs purchase చేసిన వాళ్ళకి స్కూటర్, 50 lakhs purchase చేసిన వాళ్ళకి 2,25,000 వర్తబుల్ చేసే రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ కూడా ఇస్తున్నారు. మరి ఇలాంటి ఆఫర్స్ అన్నీ మీకు కావాలంటే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. స్టాక్ ఇక్కడ మట్టి గాజులు చూడొచ్చు, ప్లెయిన్ బ్యాంగిల్స్ చూడొచ్చు, మెటల్ బ్యాంగిల్స్ చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే డౌట్ ఉంటుంది, ఓన్లీ ఫ్యాన్సీ పర్చేస్ చేసుకుంటే ఐటమ్స్ ఇస్తారా బ్యాంగిల్స్లో? మీరు ఏ ఐటమ్ అయినా పర్చేస్ చేసుకోండి, ఫ్యాన్సీ కానీ, కాస్మెటిక్స్ కానీ, జ్యువెలరీ కానీ, బ్యాంగిల్స్ కానీ, ఎనీథింగ్ పర్చేస్ చేయండి. మీరు పర్చేస్ చేసే బిల్లింగ్ని బట్టి ఈ గిఫ్ట్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఈరోజు మనం వీడియో అయితే ఫస్ట్ సెక్షన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే మీకు మంచిగా ఫ్యాన్సీ మ్యాట్ ఫినిషింగ్లో ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తున్నా అండి. ఇందులో మీకు 25 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఒకటే డిజైన్ మీకు బల్క్లో కూడా ఉంటుంది. కింద పర్ల్స్ వచ్చేసింది, మల్టీ కలర్స్లో స్టోన్ ఐటమ్స్ కావాలి అనుకున్న పర్ల్స్ కానీ, కుందన్ ఐటమ్స్ కానీ, ఇట్లా చిన్న సైజు క్యూట్ ఇయర్ రింగ్స్ కావాలి అనుకున్న స్టార్టింగ్ అయితే 25 రూపీస్ దగ్గర నుంచి బిలో 100 రూపీస్ రేంజ్ అండి. ఇంత హెవీ ఉన్న ఇయర్ రింగ్స్ కూడా మీకు బిలో 100 రూపీస్ రేంజ్లో వస్తుంది. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ అండి, ఇట్లా కమ్మలు ఎక్కువగా సేల్ అవుతాయి కదా, ఇందులో తక్కువలో తక్కువ 15 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి అండ్ బిలో 100 రూపీస్ రేంజ్లో వస్తుంది. ఇందులో ఒకసారి చూసుకుంటే చిన్న మీకు బుట్టలు ఉన్నాయి, దిద్దుల టైప్ వచ్చి జాలీ మోడల్ ఉంది, చాంద్బాలి ఇయర్ రింగ్స్ ఉన్నాయి. అండ్ మీకు ఇందులో డబుల్ బుట్టలు కావాలి అనుకున్నా, జాలీ మోడల్స్ కావాలి అనుకున్నా అన్ని రకాలు ఉంటుందండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే తీసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే సీజెడ్ ఐటమ్స్ అనమాట. ఇందులో అయితే 50 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా అన్ని మోడల్స్ ఉంటాయి, సింపుల్ దగ్గర నుంచి హెవీ వరకు. కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ చూసుకుంటే ఇవి మనకి మాటీలు అండి. మాటీల్లో ప్లెయిన్ అంటే ఈ బాక్స్ 10 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ 15, 18 రూపీస్ వరకు ఇట్లా మీనా వచ్చిన డిజైన్స్ కూడా అయితే ఉంటాయి. ఇందులో కూడా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. నెక్స్ట్ అండి పాపిడి బిళ్ళలు అనమాట. ఇందులో తక్కువలో తక్కువ రేటు 15 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయితే, అది వేరే ఐటమ్, ఈ ఐటమ్ అయితే కాదు, అంటే తక్కువ రేట్ నుంచి ఇవన్నీ కూడా బిలో 100 రూపీస్ అండి. ఇట్లా నక్షి వచ్చింది ఉంటే సింపుల్గా చైన్ వచ్చి అమ్మవారు లక్ష్మీదేవి వచ్చినాయి ఉన్నాయి. ఇట్లా కూడా చాలా డిజైన్స్ వచ్చినాయి. చాంద్వాలి డిజైన్లోనే కావాలి అనుకున్న వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. సీజెడ్లో కావాలి అనుకున్న ఇందాక స్టాక్ అయితే చూపించాను కదా పాపిడి బిళ్ళలు, అవి కూడా వచ్చేసాయి. సో నెక్స్ట్ చూసుకుంటే చౌకర్స్ అండి. ఇందులో స్టార్టింగ్ అయితే 50 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవైతే మీకు 80, 100, 150 మ్యాట్ ఫినిషింగ్లో కావాలి అనుకున్న ఇట్లా డిజైన్స్ కూడా ఉంటాయి. 250, 300, లాస్ట్ 500 రూపీస్ వరకు ఇట్లా డిజైన్స్ కూడా ఉంటాయి విత్ ఇయర్ రింగ్స్ అండి. బాక్స్ ఐటమ్స్ అయితే వస్తుంది. ఇంకా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఇవంతా కూడా చౌకర్స్లో వెరైటీస్ కలెక్షన్. అండ్ చూడొచ్చండి, చాలా డిజైన్స్ వచ్చేసినాయి. ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇట్లా జడలు కావాలి అనుకుని ఇందులో మీకు చిన్న సైజు పెద్ద సైజు అన్నీ ఉంటుంది. స్టార్టింగ్ అయితే ఇందులో మీకు 300, 350 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 1000, 1200, 1500 వరకు కూడా వెరైటీస్ ఉంటాయి. సైజును డిజైన్ బట్టి రేట్ అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా చిన్న సైజ్ అనమాట. నెక్స్ట్ చూసుకుంటే కాంబో సెట్స్ అండి. కాంబో సెట్స్లో మీకు 250 దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 250, 350, 500, 600, 700, లాస్ట్ 1000 వరకు ఉంటాయండి.
ఓన్లీ మీకు ఇట్లా లాంగ్ హారాలు కావాలి అనుకుంటే ఇందులో కూడా 100 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా 500-600 వరకు ఉంటాయి. సీజెడ్ కావాలి అనుకున్న సీజెడ్లో కూడా 500-600 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 2000 వరకు ఉన్నాయి. కొన్ని అయితే శాంపిల్స్గా పెట్టాను దసరా ఐటమ్స్ మీకు అర్థం కావడానికి. సో నెక్స్ట్ చూసుకుంటే మీకు చిన్న షార్ట్ నెక్లెస్లు అండి. ఇందులో చూసుకున్నా కూడా మీకు 150, 200 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 500-600 వరకు కూడా ఉంటుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో కదా, టెంపుల్ వస్తుంది. మీకు ప్రైస్ అయితే జస్ట్ ఓన్లీ 270 రూపీస్ పడుతుంది. ఇట్లా హెవీ కలెక్షన్స్ ఉంటాయి. ఇట్లా హెవీగా కావాలి అనుకున్న చాలా కలెక్షన్స్ ఉంటాయి. కొన్ని మాత్రమే శాంపిల్స్గా అయితే చూపించాను. ఇంకా బ్యాక్ సైడ్ ఇక్కడ కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంది మాకు. ఇట్లా చూడొచ్చు, డిఫరెంట్ కలెక్షన్స్ అండి. లాంగ్ హారాల్లో కూడా కొంచెం ఇట్లా గుండ్లమాల వచ్చి చిన్న సింపుల్ లాకెట్ వస్తుంది. ఇవి కూడా డిజైన్స్ అయితే సూపర్ ఉన్నాయి. ప్రైస్ అయితే జస్ట్ ఓన్లీ 160 రూపీస్ పడుతుంది. ఇట్లా వెరైటీస్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయి. కాకపోతే వీడియోలు అన్నీ షేర్ చేయలేం కాబట్టి కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ చూసుకున్న బీడ్స్ అండి. బీడ్స్లో కూడా తక్కువలో తక్కువ రేటు మీకు స్టార్టింగ్ అయితే 80 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు 350, 500, 600 వరకు డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా మీకు సీజెడ్ లాకెట్ వచ్చినాయి కావాలి అనుకున్నా తక్కువ రేట్లో చెప్పాను కదా, 2 లైన్స్ లక్ష్మీదేవి లాకెట్. సో ఇట్లా ఉంటుంది. సీజెడ్ లాకెట్స్లోనే డిఫరెంట్ అండి. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి, మెరూన్, బ్లాక్, పింక్, బ్లూ అని చెప్పేసి ఇట్లా వెరైటీస్ అయితే చూసుకోవచ్చు అండి. ఇదైతే మీకు 170 పడుతుంది. ఇది కూడా తక్కువ రేట్లో వచ్చేస్తుందండి. క్రిస్టల్స్ వస్తాయి అనమాట. క్రిస్టల్స్లో కూడా 2 line, 3 line, short, long, medium అన్ని డిజైన్స్ ఉంటాయండి. మొత్తం కంప్లీట్లీ చూసుకున్నా మోనాలిసా బీడ్స్లో కూడా మీకు మ్యాట్ ఫినిషింగ్ లాకెట్ వచ్చేస్తుంది. అండ్ బీడ్స్లో కూడా ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి, కాకపోతే కొన్ని శాంపిల్స్గా చూపిస్తున్నాను. అండ్ బ్లాక్ బీడ్స్ అండి. బ్లాక్ బీడ్స్లో కూడా సీజెడ్ ఐటమ్స్ అన్నమాట. ఒకసారి చూడొచ్చు సీజెడ్ ఐటమ్స్ లాకెట్ చూడండి ఎంత బాగుంది. ఇందులో అయితే స్టార్టింగ్ 150 నుంచి స్టార్ట్ అయ్యి 250 వరకు ఉంటాయండి. ఇందులో కూడా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇది లాకెట్ చూసారు కదా, ఇందులోనే మల్టీ కలర్ లాకెట్ కావాలి అనుకున్న మల్టీ కలర్ లాకెట్ ఉంటుంది. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. జస్ట్ కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్ అయితే. మీకు రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో వస్తుంది. లాంగ్ లెంత్ అయితే సీజర్ లాకెట్ వచ్చేసి మీకు 130, 150 నుంచి స్టార్ట్ అయ్యి 250, 300 వరకు ఉంటుంది. ఇది కూడా సింగిల్ సింగిల్ పీసెస్. ఇది కూడా న్యూ స్టాక్ వచ్చిందండి. ఇందులో కూడా డిజైన్స్ కావాలి అనుకుని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లా నల్ల పూసల్లో కానీ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. నెక్స్ట్ చూసుకుంటే ఫింగర్ రింగ్స్ అండి. ఫింగర్ రింగ్స్లో తక్కువలో తక్కువ రేటు మీకు 3 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవైతే సీజెడ్ కాబట్టి మీకు సీజెడ్లో 15 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇవైతే బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిందే చూడొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కూడా ఉంటుంది. అన్ని వెరైటీస్ అండి. ఇందులోనే మీకు జెంట్సీ కావాలి అనుకున్న జెంట్స్వి కూడా ఉంటుంది. కొన్ని మాత్రం జస్ట్ శాంపిల్స్గా చూపించాను. అండ్ పార్టీ వేర్ కలెక్షన్స్ అడుగుతుంటారు. పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా మన దగ్గర ఫింగర్ రింగ్స్లో చాలా వచ్చేసినాయండి. సో ఇందులో స్పిన్నల్స్ ఉంటాయి, బిగ్ సైజ్ అండి. Even big size finger ring చూసారు. ఇది బయట చూసుకుంటే 1500 అట్లా చెప్తారు, కానీ హోల్సేల్గా అయితే మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తుంది. వెరైటీస్ చూసుకున్న చాలా ఉంటాయి. ఇందులోనే కపుల్ రింగ్స్ కావాలి అనుకున్న 20-25 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయండి. వెరైటీస్ చూసుకోవచ్చు. అండ్ బ్రాస్లెట్స్ బ్రాస్లెట్స్లో కూడా ఫ్యాన్సీ అనమాట. స్టార్టింగ్ తక్కువ రేట్ అయితే నార్మల్గా మీకు 8 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవైతే మీకు 20, 30, 40, 50 రూపీస్ అండి లాస్ట్ అయితే. ఇందులోనే మీకు క్రిస్టల్ ఐటమ్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, వెరైటీస్ అయితే స్టాక్ చూడండి ఎంత బాగున్నాయి, హెవీ సైజ్. ఇట్లా మీకు కొంచెం కడా టైప్ బ్రాస్లెట్స్ కావాలనుకున్న ఈ సీజెడ్ ఐటమ్స్ అనమాట. మీకు 200 రూపీస్ బిలోలో ఇవి కూడా ఐటమ్స్ వస్తుంది. అండ్ చైన్ టైప్లోనే మీకు బ్రాస్లెట్స్, వాచ్ మోడల్స్ కావాలనుకున్న అవి కూడా ఉన్నాయి. మీకు 150, 120, 130 రేంజ్లో వస్తుందండి. ఇందులో మీకు స్టార్టింగ్ అయితే 120 దగ్గర నుంచి 200 లాస్ట్ వరకు ఉంటాయి. అండ్ నెక్స్ట్ చూసుకున్న మనకి ఫ్యాన్సీ చైన్స్ అండి. సో ఫ్యాన్సీ చైన్స్లో కూడా చాలా కలెక్షన్స్ వచ్చినాయి. ఇందులో మీకు చైన్ విత్ ఇయర్ రింగ్స్ కావాలనుకున్నా, ఓన్లీ చైన్స్ కావాలి అనుకున్నా కూడా చూడొచ్చు. స్టార్టింగ్ అయితే ఇందులో మీకు 50 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. 300, 400, 500 వరకు వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇట్లా కలెక్షన్స్ అయితే ఐటమ్స్ చూసుకునే మనం అన్నీ షేర్ చేయలేం కదా. ఇంకా ఇక్కడ చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి. వాచ్ విత్ టచ్ డిస్ప్లేతో ఉండదు. లేదు అలా వద్దనుకుంటే ఓన్లీ డాలర్ కావాలి అనుకుంటే డాలర్ మోడల్స్లో కూడా ఉన్నాయి. ఇందులో రోజ్ గోల్డ్, గోల్డ్, సిల్వర్ అన్ని రకాలు ఉన్నాయి. కాకపోతే కొన్ని వీడియోలు అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ చూసుకుంటే మీకు మ్యాట్ ఫినిషింగ్లో అండి, లాంగ్ హారాలు, యూ షేప్ హారాలు కావాలనుకున్నా చెప్పాను కదా, బిలో 1000 రూపీస్ రేంజ్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. కాంబో సెట్స్లో కూడా ఇవన్నీ కూడా బిలో 1000 రూపీస్లో వచ్చేస్తాయండి. మొత్తము వెరైటీస్ అయితే ఫుల్ స్టాక్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కొంచెం కొరియన్ ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అడుగుతారు కదా, అవి కూడా డిజైన్స్ చూడొచ్చండి. ఇందులో కూడా మీకు తక్కువలో తక్కువ రేటు 25, 30 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి బిలో 200 రేంజ్ అండి. ఇది చూడండి ఎంత హెవీ కలెక్షన్స్ ఉన్నాయి కుందన్ ఇయర్ రింగ్స్. ఇదే మనం ఆన్లైన్లో చూసుకుంటే 500-600 ఉంటుంది. ఇక్కడైతే హోల్సేల్ ప్రైస్ మీకు 150, 130 రూపీస్లో వస్తుంది. ఇందులోనే చాంద్బాలి డిజైన్స్ కావాలి, ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి. బిగ్ సైజెస్ అండి, ఈవెన్ ఇట్లా బిగ్ సైజెస్ కూడా చూడొచ్చు, ఎంత బాగున్నాయి చూడ. స్టోన్ ఐటమ్స్, కుందర్ ఐటమ్స్, బుట్టలు, అన్ని మోడల్స్ ఉంటాయి. ఇంకా ఫుల్ స్టాక్ అయితే మీకు ఇక్కడ చూడొచ్చు. ఇదంతా అదేనండి మొత్తం స్టాక్ ఇదంతా అదే. అండ్ కుందన్ టైప్ జ్యువెలరీ కూడా అడుగుతుంటారు చాలా మంది, కుందన్ టైప్ జ్యువెలరీ కూడా ఉంటుంది చూసారా. ఈ ఐటమ్ బయట చూసుకుంటే మనకి ఆన్లైన్లో 2000 ఉంటుంది, ఇక్కడైతే మీకు 500-600 వరకు వస్తుంది. ఇంకా ఇక్కడ మీకు ఫ్యాన్సీ బుట్టలు అండి, ఒక్కసారి చూడొచ్చు. ఇవన్నీ డిజైన్స్ కూడా చూపిస్తున్నాను. 15 రూపీస్ దగ్గర నుంచి 80 రూపీస్ వరకు ఉంటాయి. ఇవంతా మొత్తం అవే అన్నమాట స్టాక్ అయితే ఐటమ్స్ చాలా కలెక్షన్స్ వచ్చేసినాయి. ఇది మొత్తం ఇయర్ రింగ్స్ కానీ, బుట్టలు కానీ, జుంకాస్ కానీ వెరైటీస్ చూసుకోవచ్చు. కాంబో సెట్స్ అండి, కాంబో సెట్స్లో కూడా మీకు 700-800 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 3000 వరకు ఉంటుంది. అండ్ మీకు చిన్న షార్ట్ నెక్లెస్ అనమాట, ఇది కూడా మీకు 150, 200 రూపీస్లో వస్తుంది. ఇవన్నీ అవేనండి. ఇప్పుడు నాన్న వచ్చి ఇప్పుడు సీజెడ్ లాకెట్ వస్తుంది కదా, ఇట్లా డిజైన్స్ ఉన్నాయి. చిన్న పిల్లలకి సింపుల్ అండ్ క్యూట్గా కావాలి అనుకున్న 350, 400, 500 రూపీస్ డిజైన్స్లో చాలా వచ్చేసినాయి. బుట్టలు కావాలి అనుకున్నా మీకు చెంపసవరాలండి, అవన్నీ అక్కడ కూడా డిస్ప్లే ఉంటాయి, నేను అవి కూడా చూపిస్తాను. ఇక్కడ మీకు ఏంటంటే కొంచెం జ్యువెలరీ కుందన్ టైప్ వచ్చి బీడ్స్ కలెక్షన్స్ అండి. ఇందులో కూడా మీకు 250 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 500-600 వరకు వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి. ఇవి కూడా అవే అనమాట డిస్ప్లే ఐటమ్స్. కుందన్ టైప్లో ఇయర్ రింగ్స్ మీకు మొత్తం కొంచెం ముస్లిం టేస్ట్ కావాలి అనుకున్న అన్నీ ఉంటుంది.
And fancy ear rings CZ ఐటమ్స్లో ఇక్కడ కూడా చూడొచ్చండి. ఒక్కసారి మీకు ఐటమ్స్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయండి డిస్ప్లే ఐటమ్స్ ఇవి కూడా. అండ్ నెక్స్ట్ సెక్షన్స్కి వెళ్ళిపోదాము, అక్కడ కూడా ఐటమ్స్ అయితే చూద్దాం. తక్కువ రేట్లో మీకు చైన్స్ కావాలి అనుకుని ఇందులో మీకు 25 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 100 రూపీస్ 150 వరకు ఉంటుంది. సో నెక్స్ట్ ఇవి కూడా అవేనండి, ఫ్లక్కర్స్ అన్నమాట. ఇందులో మీకు నార్మల్ ప్లెయిన్లో కావాలనుకుంటే 1 రూపీ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా స్టోన్స్లో కావాలనుకుంటే 5 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ సెక్షన్కి వచ్చేసేద్దాము. ఇవన్నీ ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అండి. ఇందులో మీకు జత 8 రూపాయల లోపల ఉంటుంది అనమాట. జత మీకు 4 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు లాస్ట్ అండి. ఇందులో మీకు చూసుకుంటే 10 జతలు 12 జతలు అయితే కలిపి వస్తుంది మొత్తం మీకు డిస్ప్లే ఐటమ్స్. ఇంకా కొంచెం ఫ్యాన్సీగా కావాలి అనుకుంటే మీనా బుట్టలు ఉన్నాయి. ఎంత హెవీ సైజ్ ఉన్నాయి చూడండి. మీకు బిలో చెప్పాలంటే 80 రూపీస్ 100 రూపీస్ లాస్ట్ అండి ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే శారీ పిన్స్ అండి. శారీ పిన్స్లో తక్కువలో తక్కువ రేటు 2 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది 3 రూపీస్ పడుతుంది, ఇది 2 రూపీస్ పడుతుంది. ఇది కూడా చూడొచ్చు, ఇది అయితే 5 రూపీస్ పడుతుంది, కొంచెం క్వాలిటీ ఉంటుంది. ఇది కూడా మీకు 6 రూపీస్ పడుతుంది. స్టోన్ ఐటమ్స్ కావాలనుకుంటే 4-5 రూపీస్ పడుతుందండి. అండ్ ఇందులోని బాక్స్ ఐటమ్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి, అవి కూడా నేను చూపిస్తాను, అక్కడ ఉంటాయి నాకు తెలుసు ఆ కలెక్షన్స్ అయితే చూడొచ్చు. చిన్న పిల్లలవి కొత్తగా వచ్చిన ఫ్లక్కర్స్ అండి, బటర్ఫ్లై ఫ్లక్కర్స్ అన్నమాట. మీకు 30 రూపీస్ 40 రూపీస్ అట్లా పడుతుంది. ప్రీమియం అండి ఇవన్నీ కూడా, బయట 100 150కి సేల్ చేస్తారు. ఇట్లా బాక్స్ ఐటమ్స్లో చాలా ఉంటాయి. ఇది కూడా మంచి ఇంపోర్టెడ్ ఫ్లక్కర్స్ అండి. మీకు 6 రూపీస్ 7 రూపీస్ అట్లా పడుతుంది. ఇగో చూడు, చిన్నపిల్లల ఐటమ్స్ మీకు 1 రూపీ పడుతుంది అనమాట. ఈజీగా 2 3 10 రూపీస్కి 3 కూడా సేల్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకు 5 రూపీస్ పడుతుంది. బనానా క్లిప్స్ అండి, నార్మల్గా మీకు 5-6 రూపీస్ పడతాయి. ఇట్లా డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉంటాయి. ఇది కూడా చూడండి, మీకైతే 12 రూపీస్ అట్లా పడుతుంది అంతే అనమాట. అండ్ ఇందులో బ్లాక్ కావాలి అనుకుంటే క్వాలిటీ వైజ్ బాగుంటుందండి. చూడండి ఎంత బాగుంది, ప్రీమియం ఉంటుంది అనమాట. 15 రూపీస్ పడుతుంది. మనకి బయట సేల్ చేసేది ఈ ఫ్లక్కర్ 50 రూపీస్కి సేల్ చేస్తారు, ఎందుకంటే నేను కూడా కొంటుంటా కదా బయట. సో నెక్స్ట్ చూసుకుంటే ఇవన్నీ కూడా శారీ పిన్స్. ఇందాక మీకు అక్కడ తక్కువ రేట్లో చూపించాను కదా, ఈ ఫ్యాన్సీలో అండి. చూడండి ఎంత బాగున్నాయి ఫ్యాన్సీలో శారీ పిన్స్. ఇట్లా మ్యాట్ ఫినిషింగ్ అయితే మీకు 30-36 రూపీస్ పడుతుంది. ఇవైతే మీకు ఏది తీసుకున్నా లాస్ట్ 100 రూపీస్ లోపల చాలా ఉన్నాయి. అండ్ మీకు ఇంకా ఇక్కడ చూసుకుంటే డిజైన్స్ అండి, చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి శారీ పిన్స్లో, వెరైటీస్ అండి, కుందన్ టైప్ అన్నమాట. సో చూడొచ్చు, సీజెడ్ ఐటమ్స్ కావాలనుకున్న సింగిల్ సింగిల్స్ అండి, ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. మొత్తం చాలా బాగున్నాయండి, చాలా కొత్త కలెక్షన్స్ కూడా వచ్చేసాయి. అండ్ ఇవి కూడా మ్యాట్ ఫినిషింగ్లో కావాలనుకున్న 36 rupees, 40 rupees, 50 rupees, below 100 rupees రేంజ్లో చాలా వెరైటీస్ అయితే వచ్చేసాయండి. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మొత్తం కంప్లీట్గా రబ్బర్ బ్యాండ్స్. ఇవైతే మీకు 1 రూపీ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది.
మీకు ఇంకా తక్కువలో కావాలనుకుంటే 50 పైసా. ఈ బంచ్ మొత్తం 5 రూపీస్ అట్లా పడుతుంది అనమాట. ఇదైతే 1 రూపీస్ పీస్ పడుతుంది. 24 పీసెస్ ఉంటాయి ఇందులో. ఇవైతే మీకు 5 రూపీస్ పడుతుంది. తీస్తే పడిపోతున్నాయండి కలెక్షన్స్. ఇది కూడా 5 రూపీస్. ఇదైతే మీకు 7 రూపీస్ పడుతుంది. ఇవన్నీ బిలో 10 రూపీస్ ఐటమ్స్ అండి. ఈజీగా మీకు 10 రూపీస్ పడితే 20 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు, 5 రూపీస్ పడితే 10 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు. డిజైన్స్ చూడొచ్చు, ఎన్ని రకాలు ఉన్నాయి చూడొచ్చు. ఫ్యాన్సీ ఫ్యాన్సీ డిజైన్స్ అండి మొత్తం. ఇవన్నీ కూడా మీకు క్రంచీ రబ్బర్ బ్యాండ్స్ అంటారు కదా, సో ఇట్లా అన్నమాట. ఇవి కూడా డిజైన్స్ అయితే బల్క్ వెరైటీస్ వచ్చినాయండి, మొత్తం అవేనండి. అండ్ నెక్స్ట్ ఇంకా కొంచెం చూసుకుంటే ఫ్యాన్సీగా బాక్స్ ఐటమ్స్ కావాలి అనుకున్నా ఇట్లా చూడొచ్చు. మీకు 5 రూపీస్, 3 రూపీస్, 4 రూపీస్ పడుతుంది అంతే. ఇట్లా బాక్స్ ఐటమ్స్ కావాలి అనుకున్నా ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే బనానా క్లిప్స్ అండి. ఇందులో తక్కువలో తక్కువ 3 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 10 రూపీస్ లోపల ఐటమ్స్ ఇవన్నీ కూడా ప్యాక్ వస్తుంది అనమాట. 6 పీసెస్ ఇట్లా మీకు చూడండి, 6 పీసులు 6 పీసులు కలిపి ప్యాక్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నా ఇంకా కొద్దిగా మంచి క్వాలిటీ కావాలి అనుకుంటే మంచి క్వాలిటీ ఫ్లక్కర్స్లో కూడా ఉంటాయి. ఇందులో అయితే 3 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఎస్పెషల్లీ బ్లాక్లో కావాలన్నా, ట్రాన్స్పరెంట్లో కావాలనుకున్నా, ఇంపోర్టెడ్ మనకి కొరియన్ ఐటమ్ కావాలనుకున్న క్వాలిటీ చూడొచ్చు. ఒకసారి చూసాను అంటే నేను ఇసిరేసినాను అనుకోకండి, చూసారా ఎంత పైనుంచి ఇసిరేసినాను, మళ్ళీ సేమ్ అదే ఒక క్లిప్ తీసుకున్నా ఏం కాలేదు, అంత బాగుంటుందండి. క్వాలిటీని బట్టి ఐటమ్ అయితే ఉంటుంది అనమాట. మీరు చూసుకోవచ్చు ఇవన్నీ మొత్తం డిజైన్స్. ఇందులోనే మీకు ఫ్లేవర్ది కావాలి అనుకున్నా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి ఇంపోర్టెడ్ చైనా ఐటమ్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీ మొత్తం అవి. ఇగో చూడు క్వాలిటీ చూడండి, తక్కువ రేట్లో కావాలనుకున్నా మీకు 1 రూపీ పడుతుంది. కంప్లీట్లీ ఇవంతా కూడా ఇంపోర్టెడ్ ఐటమ్స్. తక్కువ రేట్లో కావాలి అనుకున్న తక్కువ రేట్లో 5 rupees, 6 rupees, 7 rupees, 8 rupees, 10 rupees. ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయి చూడండి ప్లక్కర్స్ అయితే. ఇది కూడా చూడొచ్చు 7 రూపీస్, 8 రూపీస్లో డిజైన్స్ అయితే చాలా వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఈ రబ్బర్ బ్యాండ్స్ ఇవైతే కంప్లీట్గా ఇవి చూసుకుంటే మీకు 5 రూపీస్ పడుతుంది, ఇవైతే 3 రూపీస్ పడుతుంది. 12 12 పీసెస్ ప్యాకెట్ అయితే వస్తుంది. ఇవి కూడా ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అండి మొత్తం డిస్ప్లే. అంటే మాకు అంత క్వాంటిటీ వద్దు అనుకునే వాళ్ళకి సింగిల్ సింగిల్స్లో కావాలి అనుకున్నా, 6 జతలు కావాలి అనుకున్నా ఉంటుంది. ఇవి ఫ్యాన్సీ ఆక్సిడైజర్ చైన్స్ అనమాట. ఇందులో అయితే మీకు 25 రూపీస్ దగ్గర నుంచి 100 రూపీస్ పీస్ లోపల సింగిల్ సింగిల్ పీసెస్ అండి. ఇందాక స్టోన్స్లో చూపించాను కదా, ప్లెయిన్లో కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయండి. 3 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇందులో కూడా పీస్ 10 రూపీస్ వరకు ఉంటుంది. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ప్లెయిన్ బ్లాక్లో కావాలి అనుకున్నా, ప్రింటెడ్లో కావాలి అనుకున్నా వెరైటీస్ అయితే ఇట్లా మీకు డిస్ప్లేలో కొన్ని చూపిస్తున్నాను. ఇట్లా కూడా చూడొచ్చు అండి ప్రింటెడ్ ఐటమ్స్ అనమాట. కంప్లీట్లీ ఇందులో కూడా చూసుకుంటే 15 రూపీస్ పీస్ అయితే లాస్ట్ పడుతుందండి. డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి. ఇందాక అక్కడ మీకు రబ్బర్ బ్యాండ్స్ చూపించాను కదండి, అంత క్వాంటిటీ మాకు వద్దు, కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నాం అనుకునే వాళ్ళకి ఇక్కడ మీకు తక్కువ క్వాంటిటీలో కూడా ఉంటాయి చూడొచ్చు. మీకు 3 పెయిర్స్ అనమాట, జస్ట్ 3 3 పెయిర్స్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. బ్లాక్లో కావాలనుకున్నా, కలర్స్లో కావాలి అనుకున్నా మీకు ఇవైతే ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్స్. ఇందులో మీకు 2 రూపీస్, 3 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇవి అయితే మీకు 1 రూపీయే పడుతుంది. ఇంకా తక్కువ కావాలా, ఇదిగోండి 50 పైసా. ఈ బంచ్ మొత్తం వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 5-6 రూపీస్ పడుతుంది అట్లా.
మీకు ఏదైనా సరే తక్కువ ప్రైస్లో కావాలంటే తక్కువ ప్రైస్లో ఉంది, మీకు కొంచెం మీడియం రేంజ్లో కావాలన్నా అలా కూడా అయితే అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ చైన్స్ అండి. నార్మల్ చైన్స్ అయితే మీ అందరికీ తెలిసిందే కదా, 2-3 రూపీస్ పీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, లాస్ట్ 10 రూపీస్ పీస్ వరకు ఉంటుంది. ఇందులో షార్ట్ లాంగ్ అన్ని రకాలు ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే విత్ లాకెట్ అండి. ఇందులో కూడా మీకు ఏంటంటే 8 rupees, 10 rupees, 20 rupees last అండి. Single single pieces, different different designs. లేదు ఇట్లా బంచెస్లో కావాలి అనుకుంటే ఇందులో అయితే మీకు 10 రూపీస్ పీస్ దగ్గర నుంచి 30 రూపీస్ పీస్ వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. ఇట్లా కూడా డిజైన్స్ చూడొచ్చు. ఇందులో అయితే 6 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అండి, 20 రూపీస్ వరకు ఉంటుంది. ఇవైతే మీకు ఆర్ఆర్లు పీస్ కలిపి అయితే ప్యాకింగ్ వస్తుంది. కొంచెం మంచిగా ఫ్యాన్సీగా కావాలి అనుకున్న కాంబో సెట్స్ తక్కువ రేంజ్లో 150, 100, 250 ఇట్లా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. నెక్స్ట్ చూసుకుంటే ఇవి మనకి ఏంటంటే సైడ్ పిన్స్ అంటారు కదా, సైడ్ పిన్స్లో కూడా షీట్ మొత్తం 5 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయండి. ఈ స్టోన్స్ కదా, స్టోన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ రేట్ ఉంటుంది. టిక్ టిక్స్ ఉంటాయి. ఇందులో కూడా జేపీ బ్రాండ్ మంచి క్వాలిటీ కావాలి అనుకున్న అన్ని రకాల డిజైన్స్ అయితే ఉంటుంది. ఇందులో షీట్ అయితే కంప్లీట్గా మొత్తం 6 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 20 రూపీస్ వరకు ఉన్నాయి. ఇందులో కూడా డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి. నెక్స్ట్ అయితే బ్లాక్ బీడ్స్ అండి. తక్కువలో తక్కువ ప్రైస్ 15 రూపీస్ పీస్ దగ్గర నుంచి ఉంటుంది, 20 రూపీస్ పీస్ వరకు ఉంటుంది. ఇందులో సింగిల్ సింగిల్ పీసెస్ కావాలనుకుంటే 55 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా అవేనండి. సీజెడ్ ఐటమ్స్ షార్ట్ కావాలనుకున్న 36 రూపీస్. అండ్ జడబిల్లలు కూడా డిజైన్స్ చూడొచ్చు, జడలు చూడొచ్చు. ఇవి కూడా మీకు ప్రైస్ ఒకసారి చూస్తున్నాను. 100 rupees, 80 rupees, 120 rupees, 150 rupees. ఇవి అయితే ఫ్యాన్సీ బుట్టలు మీకు 10 రూపాయల నుంచి 15 రూపాయల వరకు ఉంటుంది. ఇవి అయితే నార్మల్గా తక్కువ రేట్లో నెక్లెస్లు అనమాట. మీకు 100 రూపీస్, 150 రూపీస్, లాస్ట్ మీకు 200 రూపీస్ లోపలనే ఉంటాయి. చెంపసవరాలు అండి 36 రూపీస్ దగ్గర నుంచి 70-80 రూపీస్ వరకు ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ మనకి చూసుకుంటే స్టిక్కర్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఇవన్నీ మనకి ఫ్యాన్సీ స్టిక్కర్స్ అండి. 5 రూపీస్ ఇట్లా పడుతుంది అనమాట ఒకటి. మొత్తం ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. తక్కువ రేట్లో కావాలి అనుకుంటే కూడా లోపల ఉంటాయి, అన్నీ చూపిస్తాను మీకు. మొత్తం బాక్స్ స్టిక్కర్స్ కావాలనుకుంటే బాక్స్ స్టిక్కర్స్ కూడా ఉన్నాయి. బాక్స్ మొత్తం 30 రూపీస్ పడుతుందండి. ఈజీగా డబ్బా 10 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు. అంటే మీరు 3 డబ్బాలు అమ్మేటప్పటికే మీరు పెట్టిన ఏదైతే మీరు పెట్టిన ప్రైస్ ఉంటుందో అది వచ్చేస్తుందండి. ఆ డబ్బాలు అమ్మే లోపల మీకు పెట్టిన ప్రైస్ లాభం రెండు కలిపి వచ్చేస్తాయి. సో నెక్స్ట్ చూసుకున్న ఇక్కడ మీకు హల్దీ సెట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు, హల్దీ సెట్స్లో స్టార్టింగ్ 80 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు 150, 200, 300 వరకు డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఉన్నాయి, జడలు ఉన్నాయి. జడల్లో కూడా మీకు 150, 100, 200, 300, 450, 500 వరకు డిజైన్స్ అయితే చూడొచ్చు. ఇందులో చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కలర్స్ కావాలన్న కలర్స్ ఉన్నాయి. వేణీలు కావాలి అనుకున్న వేణీల్లో కూడా 50-60 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇట్లా ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. చిన్నపిల్లల హెయిర్ బ్యాండ్స్ కావాలనుకున్న 3 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతాయి. చిన్నపిల్లల హెయిర్ బ్యాండ్స్ అయితే చాలా ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఐటెక్ స్టిక్కర్స్ అండి. ఐటెక్ స్టిక్కర్స్లో కూడా ఇందులో 18 ప్యాకెట్స్ వస్తాయి అన్నమాట కంప్లీట్లీ. ఇందులో కూడా మెరూన్, బ్లాక్, రెడ్, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అన్ని కలెక్షన్స్ ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు బ్రాస్లెట్స్. ఇందులో అయితే 8 రూపీస్ పీస్ దగ్గర నుంచి 15-20 రూపీస్ పీస్ వరకు కూడా ఉన్నాయండి. ఇట్లా చిన్నపిల్లలు ఫ్లక్కర్స్ ఉంటాయి, కోమ్స్ ఉంటాయి. అండ్ ఇంకా ఇక్కడ స్టిక్కర్స్ దగ్గరికి అయితే వచ్చేస్తాం. ఇందులో మీకు 1 రూపీ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పాను కదా, ఇవేనండి. 1 రూపీ ఐటమ్స్ ఉంటాయి, 3 రూపీస్ ఐటమ్స్ ఉంటాయి, 5 రూపీస్ ఐటమ్స్ ఉంటాయి, లాస్ట్ 8 రూపీస్ ఐటమ్స్ అండి. ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి డిజైన్స్ స్టిక్కర్స్లో. ఇవన్నీ ఇంకా జస్ట్ శాంపిల్స్గా చూపించాను, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. అండ్ ఫ్యాన్సీ కమ్మలు, ఇందులో జత తక్కువలో తక్కువ రూపాయి నుంచి స్టార్ట్ అయ్యి 5 రూపాయల వరకు ఉంటాయి. మొత్తం షీట్ షీట్ ఉంటుంది. ఇందులో చిన్న పిల్లలకి కొంచెం కార్టూన్స్ కావాలనుకున్నా, స్మైలీస్ కావాలనుకున్నా, ఫ్లవర్ డిజైన్స్, పర్ల్స్ అన్ని రకాలు ఉంటాయి. స్టోన్స్లో కావాలనుకున్న ఇట్లా కూడా ఐటమ్స్ అయితే ఉంటాయండి. అండ్ ఇంకా కలెక్షన్ అయితే చెప్పాలే కానీ మనం అలసిపోవడమే కానీ ఇక్కడ కలెక్షన్స్ చాలా ఉన్నాయి. ఇట్లా కోమ్స్ కూడా ఉంటుంది, 2 రూపీస్ కోమ్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతుంది. అండ్ క్రిస్టల్స్ అండి, వేణీల్లో క్రిస్టల్స్ కావాలి అనుకున్నా చిన్న పిల్లలవి ఫ్యాన్సీ మీకు క్లిప్స్ అన్నమాట, టిక్ టిక్స్ కానీ పప్పి పిన్స్ కానీ. ఇందులో మీకు జత 3 రూపాయలు, జత 4 రూపాయలు, జత 5 రూపాయల వరకు ఉంటుంది. అన్ని ఫ్యాన్సీ టిక్ టిక్స్ అండి కంప్లీట్లీ. సో స్టాక్ ఇదే కాకుండా కాస్మెటిక్స్ ఐటమ్స్ కూడా జస్ట్ అట్లా ఓవరాల్ వ్యూ చూపించేస్తాను, ఏమేమి ఉంటాయని చెప్తాను. సో నెక్స్ట్ కాస్మెటిక్స్ ఐటమ్స్ అన్ని రకాలు ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, అలోవెరా జెల్స్ ఉంటుంది, ఫేస్ వాషెస్ ఉంటుంది, ఫేస్ ప్యాక్స్ ఉంటుంది, రోజ్ వాటర్స్ అండ్ అలాగే వైప్స్ ఉంటుంది, golden peel off masks, scrubs, mascaras, perfumes, soaps కూడా ఉన్నాయండి. అండ్ ఫ్రూట్ ఫేషియల్ కిట్స్ కానీ అన్ని రకాల కిట్స్ కూడా ఉంటుంది. మనకి హెయిర్ డ్రైయర్స్ ఉంటాయి, హెయిర్ స్ట్రైట్నర్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. అండ్ కుంకుమ పేస్ట్స్ అండి, కుంకుమ పేస్ట్లు కూడా ఉంటాయి. 6 రూపీస్ పీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి ఐటెక్స్ మనకి ఉంటుంది కదా బొట్టు తిలకం సీసాలు, అవి కూడా ఉంటుంది. మస్కరాస్ ఉంటుంది, పింక్ మ్యాజిక్ ఉంటుంది. పింక్ మ్యాజిక్ కూడా 6 రూపీస్ పీస్ అయితే పడుతుంది. అండ్ మనకి కాటిక కావాలనుకున్న 2 రూపీస్ పీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఐబ్రో పెన్సిల్ కూడా 2 రూపీస్ పీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఉంటాయండి, హెయిర్ కలర్స్ ఉంటాయి, గోద్రేజ్, ఇండికా ఇట్లా అన్ని కూడా ప్యాకెట్స్ ఉంటుంది. మీకు చిన్న ప్యాకెట్స్ కావాలనుకున్నా వెరైటీస్ కావాలనుకున్నా కూడా ఉంటుంది. ఇవి కూడా చూడొచ్చు, వైటమిన్ సి అండి, మనకి మేకప్ రిమూవర్స్ అన్నమాట. సో అవి కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. బ్లెండర్స్ అండి, బ్లెండర్స్ లో కూడా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉంటుంది. కుంకుమ ఉంటుంది, అద్దాలు ఉంటుంది. అండ్ కంప్లీట్లీ లిప్స్టిక్స్ అనమాట. లిప్స్టిక్స్ లో అయితే తక్కువలో తక్కువ రేటు 3 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి బ్రాండెడ్ లిప్స్టిక్స్ వరకు కూడా అన్నీ ఉంటాయండి. లిప్ బామ్స్ ఉంటుంది, హ్యాండ్ కర్చీఫ్స్ ఉంటాయి, విస్పర్స్ ఉంటాయి, స్టేఫ్రీస్ ఉంటాయి, హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఉన్నాయి, హైలైటర్స్ ఉన్నాయి. అండ్ మనకి హైలైటర్స్ లో కూడా ఇక్కడ చూసుకుంటే ప్రైమర్స్ ఉన్నాయండి, I shadows ఉన్నాయి, హైలైటర్స్, పౌడర్ బాక్సెస్, కన్సీలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇవన్నీ అవేనండి. మస్కరాస్, ఐలైనర్స్, మాలియో, మనకి ఏంటంటే ప్రైమర్స్ ఉన్నాయి, ఫౌండేషన్ క్రీమ్స్ ఉన్నాయి, మేకప్ పౌడర్స్, ఇవన్నీ అవేనండి. మొత్తంకి సంబంధించిన హైలైటర్స్ కిట్ అన్నమాట. అండ్ మనకి ఇక్కడ చూసుకున్న కాజల్ అండి, కాజల్ కూడా డిఫరెంట్ అండి. మ్యాక్ ఉంది, షుగర్ పాప్ ఉంది, హుడా ఉంది అండ్ లాక్మే 925 ఉందన్నమాట. సో ఇక్కడ మనకి blue heaven mascaras, eyebrow pencil and మనకి పెడిక్యూర్ మానిక్యూర్ కిట్స్ ఉన్నాయి, స్వెట్ ప్యాడ్స్ ఉన్నాయి, రిబ్బన్స్ ఉన్నాయి.
అండ్ మనకి ఇక్కడ చూసుకున్న నెయిల్ పాలిష్లో కూడా 5 రూపీ అండి. 5 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా lip liners, eye liners completely kit అన్నమాట. మనకి నో స్ట్రిప్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి పెడిక్యూర్, మానిక్యూర్, ఫేస్ మాస్క్స్ ఇవన్నీ కంప్లీట్లీ ఎనీథింగ్ ఇక్కడ నెయిల్ పాలిష్ రిమూవర్స్. సో ఒక్కటి ఏంటండి దొరకందంటూ వ్యాక్స్ బీన్స్ ఉంటాయి కదా, వ్యాక్స్ బీన్స్ ఉంటాయి. కంప్లీట్లీ మీకు ఒక కాస్మెటిక్స్ ఐటమ్స్లో కూడా బెస్ట్ స్టోర్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. బ్రాండెడ్ లిప్స్టిక్స్ అన్నీ కూడా. సో కొన్ని అయితే నేను శాంపుల్గా షేర్ చేశాను, ఇప్పటికే వీడియో పెద్దగా అయిపోతుంది. ఒక్కసారి ఖచ్చితంగా ఈ సీజనల్ టైంలో అయితే విజిట్ చేయండి. అన్ని రకాలు ఒక్కసారి ఓవరాల్ వ్యూ చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇది మొత్తం కూడా global bangles and jewellers వాళ్ళదే స్టాక్ అండి. ఏ ఐటమ్ అన్నా మీకు కావాలా చెప్పండి, ఇక్కడ దొరకంది లేదు అనే మాట వీళ్ళ దగ్గర నుంచి ఉండదు. అంతేకాకుండా జెన్యున్ హోల్సేల్ ప్రైజెసే కాకుండా మంచిగా దసరాకి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు కాబట్టి ఈ ఆఫర్స్ని ఎవరు మిస్ అవ్వకండి. వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.